ఫ్రెండ్స్, ఢిల్లీ పేలుడు ఘటన ఒక్కసారిగా మన భారతదేశం మొత్తాన్ని కూడా ఉలిక్కిపడేలాగా చేసింది. ఇక కేంద్ర ఇంటెలిజెన్స్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ నేపథ్యంలో ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. ఈ విషయాలన్నీ మనకు తెలిసినవే. అయితే ఈ ఘటనలో ఇప్పటి వరకు 8 మంది చనిపోయారు. పలువురికి గాయాలైనట్టు తెలుస్తుంది. 15 మందికి దాకా అసలు ఏమైపోయారన్న విషయం కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే అక్కడంతా బూడిదగా కూడా అయిపోయింది. అయితే ఈ ఘటన జరిగే కొన్ని నిమిషాల ముందు అక్కడ కొన్ని విచిత్రమైన సంఘటనలు జరిగాయి. అవి ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం. సాయంత్రం 6:52 గంటలకు పేలుడు ఘటన జరిగింది. అయితే ఈ ఘటనలో చాలా ఎక్కువగానే అందరూ తీవ్రపడ్డారు. అయితే ఎర్రకోట సమీపంలో కరెక్ట్గా పార్కింగ్ స్థలంలో 3 గంటల పాటు i20 car నిలిపి ఉంచారు. అంటే కరెక్ట్గా 6:52 ఈ ఘటన జరుగుతుంది అంటే కరెక్ట్గా 3 గంటల ముందు, అంటే 3:52 ఆ i20 car అనేది అక్కడి పార్కింగ్ ఏరియాకు వచ్చింది. అంటే కరెక్ట్గా 3:52 అని చెప్పలేను, కానీ 3:19 పార్కింగ్ స్థలంలోకి వచ్చినట్టు అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చెప్తుంది. అయితే i20 car నిన్న సాయంత్రం 6:48 పార్కింగ్ స్థలం నుంచి బయలుదేరింది. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 6:48 పార్కింగ్ స్థలం నుంచి బయలుదేరింది. 6:52 అక్కడ ఘటన సంభవించింది. అంటే దాదాపుగా 4 నిమిషాల్లోనే మొత్తం అంతా కూడా ప్లానింగ్ జరిగిపోయింది. ఢిల్లీ ఎర్రకోటలో ఇక్కడ ఘటనకి సంబంధించిన కారు గురుగ్రామ్ ఆర్టీఓ వద్ద రిజిస్ట్రేషన్ చేసినట్టు తెలుస్తుంది. ఈ కారు HR 26 CE 7674 అనే రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉంది. మహమ్మద్ సల్మాన్ అనే పేరుతో రిజిస్టర్ చేశారు. ఈ కేసులో సల్మాన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి విచారించారు. i20 కారును తారీఖ్ పుల్వామా నివాసికి అమ్మేసినట్లు మహమ్మద్ సల్మాన్ తెలిపినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఘటనకు కారణమైన కారులో ఉన్న వ్యక్తి వైద్యుడైన మహమ్మద్ ఉమర్. అయితే ఆయనకి ఫరీదాబాద్ మాడ్యూల్లో సంబంధం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఎర్రకోట వద్ద భారీగా పోలీసులు అయితే ఉన్నారు. అయితే ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో మెట్రోలన్నింటినీ మూసేశారు. అయితే అధికారులు ఢిల్లీలోని పర్యాటక ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించారు. అయితే ఎర్రకోట వద్ద జరిగిన ఘటన దర్యాప్తు ముమ్మరం చేశారు. అయితే అసలు ఆ కారు కరెక్ట్గా అదే సమయానికి అక్కడ పార్కింగ్ ఏరియాలోకి వచ్చింది. అంటే పార్కింగ్ ఏరియా కోసం సంబంధించి అక్కడ చుట్టుముట్టు ఉన్న అంటే ఇక్కడ పోలీసులు చెప్పే విషయం ఏంటంటే, అక్కడికి ఆ పార్కింగ్ దగ్గరికి ఆ కారు ఆ రోజున అంటే ఆ ఘటన సంభవించే రోజున వచ్చింది అంటే అంతకు మునుపు కూడా ఆ కారు అనేది ఖచ్చితంగా వచ్చే ఉండాలి. ఎందుకంటే అక్కడ పరిస్థితుల్ని అంచనా వేసి అక్కడున్న వాళ్ళు ఆ ఒక్క విషయాన్ని పూర్తి స్థాయిగా అంటే తెలుసుకునే ప్రయత్నం చేస్తారనమాట. అంతేకాకుండా ఇదంతా కూడా మనం గమనించినట్టయితే వైట్ కాలర్ ఉగ్రవాదానికి ఇది చాలా అద్భుతంగా తెరతీస్తున్నారు. సాధారణంగా ఇటువంటి పనులు చేసేవాళ్ళు చదువు మానేసిన వాళ్ళు, లేదా గొప్ప చదువులు చదివి వాళ్ళు నాకు ఇలాంటివన్నీ వద్దు అని దేశభక్తికి సంబంధించిన ఉగ్రవాద పాఠాలు నేర్చుకుంటున్న వాళ్ళు అయి ఉంటారు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ విషయాలన్నింటినీ కనుక మనం చూసినట్టయితే చాలా అంటే చాలా విస్తుపోయే విషయాలు మనకి బయటపడతాయి. అది ఎలాగా అంటే, ఈ ఘటనకి పాల్పడ్డ వాళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ డాక్టర్స్. ఆ డాక్టర్స్ ఎవరంటే అందరూ కూడా ముస్లిం కాలేజీల్లో చదివిన వ్యక్తులే. అయితే ఒకరికొకరికి పెద్దగా సంబంధం ఉండదు. సంబంధం ఉన్న కొద్దిపాటి చిన్న చిన్న లింకులన్నీ కూడా అసలు మనం కనిపెట్టలేని విధంగా ఉన్నాయి. అయితే కొన్ని రోజులుగా మాడ్యూల్లో ఉన్న ఒక ఇద్దరు కీలక సభ్యులు అరెస్ట్ అయ్యారు. అయితే సుమారుగా 2900 కిలోల అనుమానిత పేలుడు పదార్థాలని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఈ కారులో ఉన్న వ్యక్తి ఉమర్ ఫరీదాబాద్ నుంచి పరారైపోయాడు. అతడు భయాందోళనకి గురయ్యి ఇలాగా ఈ రకంగా చేశాడా అని కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఈ దాడి చేసేందుకు ఉమర్ అతడి స్నేహితులు అమోనియం నైట్రేట్ ఇంధన ఆయిల్ను వినియోగించినట్టు తెలుస్తుంది. కారులో డీటోనేటర్ ఉంచి లాల్ ఖిల్లా సమీపంలో రద్దీగా ఉండే ప్రదేశంలో ఈ ఘటనకు పాల్పడ్డారు. ఎర్రకోట సమీపంలో పేలిన ఈ హ్యుందాయ్ i20 వాహనం బార్దార్పూర్ సరిహద్దు నుండి ఢిల్లీలోకి ప్రవేశించిన దృశ్యాలు సీసీటీవీలో చాలా స్పష్టంగా రికార్డయ్యాయి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి మధ్యాహ్నం 3:19 అక్కడ పార్కింగ్ ఏరియాకి వచ్చారనమాట. అయితే అక్కడ ఆ కారులో సిఎన్జికి సంబంధించిన కొన్ని కిట్లు కూడా ఉన్నాయి. సాధారణంగా ఏదైనా గ్యాస్ మీద నడిచే కారులో ఒక సిలిండర్ ఉంటుంది, లేదా దానికి సంబంధించిన ఒక కిట్ ఉంటుంది. కానీ అక్కడ మల్టిపుల్ కిట్స్ ఉన్నాయన్నమాట. ఈ దాడిలో ఉపయోగించిన కారు అనేక సార్లు చేతులు మారింది. తొలుత ఆ కారును ఎవరో సల్మాన్ అనే వ్యక్తి, తర్వాత ఈ 2025 మార్చిలో దేవేందర్కి అమ్మాడు. దేవేందర్ అనే వ్యక్తి అంబాలా వాసికి విక్రయించాడు. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఒక కారు కొన్నాడు అంటే కనీసం ఒక 2 ఏళ్ళైనా వాడతాడు. కమర్షియల్ పర్పస్కైనా లేకపోతే నార్మల్గా పర్సనల్ యూస్కైనా సరే మినిమం వాడతాడు. అలాంటిది కేవలం 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఇలాగా దాదాపుగా చెప్పాలి అంటే 6 నుంచి 7 చేతులు మారే 8 నెలల్లోనే. అయితే తారీఖ్, ఉమర్ చేతి మీదకు మారి పుల్వామాకి వెళ్ళింది. మీకు అర్థమైందా? పుల్వామా దాడి ఎక్కడా, ఢిల్లీ ఎక్కడా, చేతులు మారడం ఎక్కడా, హర్యానా ఎక్కడా, అసలు ఇవన్నీ కలిసి ఎర్రకోటలో ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ మీకు డాట్స్ కలుస్తున్నట్టే తెలుస్తుంది. అందుకని అమీర్ తారిక్లను అదుపులోకి తీసుకుని ఇప్పుడు వాళ్ళు విచారణ చేపట్టారు. అయితే ఈ ఉగ్రవాద దాడికి ప్లాన్ చేసిన వాళ్ళందరూ కూడా ఫరీదాబాద్కి సంబంధించిన వైద్యులు. అయితే దీనిలో ముఖ్యంగా అనంతనాగ్ ప్రభుత్వ వైద్యశాలకు సంబంధించిన ఆదిల్ అహ్మద్ రాధార్ అనే ఒకడు వస్తున్నాడు. శ్రీనగర్లోని జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు మద్దతుగా పోస్టర్లు వేస్తూ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలుసుకున్నాడు. సాధారణంగా పోస్టర్లు అతికిస్తున్నారు అంటే ఆ వ్యక్తి ఎలాంటి వాడై ఉంటాడు? ఏదో 10th ఫెయిలో, 5th ఫెయిలో, పాపం పొట్టకూటి కోసం పాటుపడే వాళ్ళు పొద్దున పూట రాత్రిపూట పోస్టర్లు అతికించి వేరే చోట ఉద్యోగానికి చేస్తుంటారు. కానీ ఇక్కడ పోస్టర్లు అతికిస్తున్న వ్యక్తి ఎవరో తెలిస్తే దిమ్మ తిరిగిపోవాల్సిందే. అతను మంచిగా ఎంబీబీఎస్ డాక్టర్ చేశాడు ఇదంతా. అయితే ముజ్మిల్ షకీల్ అనే మరో వ్యక్తి కూడా ఇందులో వైద్యుడిగానే ఉన్నారు. షకీల్ను అరెస్ట్ చేసిన మాడ్యూల్లోనే ఒక మహిళా వైద్యురాలు కూడా బయటపడింది. ఆ సమయంలో ఆమె కారులో నుంచి AK-47 రైఫిల్ని కూడా తీసింది. కాగా అసలు ఈ ఘటనకి సంబంధించి గనక చూసుకున్నట్టయితే ఒకదాని మించి ఒకటి చాలా అంటే చాలా సస్పెన్స్ థ్రిల్లర్గా ఉన్నాయి. ఎందుకనంటే దానికి సంబంధించి ఇది ఒక రోజు రెండు రోజులో చేసిన ప్లానింగ్ కాదు. దాదాపుగా పుల్వామా దాడి ఏదైతే ఫిబ్రవరిలో అలా జరిగిందో ఆ తర్వాత నుంచి, అంటే ఆ ఫిబ్రవరి నుంచే వాళ్ళు ప్లానింగ్ స్టార్ట్ చేశారు. ఆ దాడి జరగక మునుపు నుంచే, పుల్వామా దాడి జరగక మునుపు నుంచే వాళ్ళు ప్లాన్ చేశారనమాట. సో మీకు ఇక్కడ మ్యాటర్ అయితే అర్థమై ఉండాలి. పరిస్థితి వైట్ కాలర్ ఉగ్రవాదానికి దారి తీశారు అంటే ఎంత దారుణంగా ఉందనేది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.